తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. పనులు ముందడుగు సాగుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. మీకు ధనపరంగా కొంత ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది రావచ్చును. కొన్ని సందర్భాల్లోపట మానసిక ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఈరోజు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మహాలక్ష్మీదేవికి నమస్కరించి లక్ష్మీ అష్టకాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈరోజు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలు కూడా అవసరమైతే చేయవలసి వస్తుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను వింటారు. శత్రుబాధ ఎక్కువగా ఉంటుంది. మీరు తక్కువగా మాట్లాడడం మంచిది. అవసరమైతే తప్ప అనవసరంగా మీరు ఇతరుల వ్యవహారాల లోపల జోక్యం చేసుకోకుండా జాగ్రత్తలు పాటించండి. ఉద్యోగస్తులు కూడా మౌనంగా ఉండడం మంచిది. మీకు తోటివారి సహకారం కూడా లభిస్తుంది. మిత్రులు కొంత మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే అవకాశం ఉన్నది. అందువలన మీరు జాగ్రత్తలు, మౌనాన్ని ఎక్కువగా పాటించండి. ఈ రాశివారు ఈరోజు దుర్గాదేవి యొక్క అష్టోత్తర నామాలు చదువుకొని అమ్మవారుకు నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వింటారు. కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ప్రమోషన్కు సంబంధించిన ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. మీకు మిత్రుల ద్వారా కొంత ఇబ్బంది కలగవచ్చును. జాగ్రత్తలు పాటించండి. ధనస్సు రాశివారు ఈరోజు లక్ష్మీ కవచాన్ని చదువుకొని నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.